హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను సందువా పులుసు పెడుతున్నాను. నా స్టైల్లో ఎలా పెడుతున్నానో చూసేయండి. చేపల్ని కడిగి పెట్టుకోవాలి, అలానే చింతపండు నానబెట్టుకోవాలి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడించాను. తర్వాత కొత్తిమీరని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల్లో ఉప్పు, కారం, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ సందువ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవి బాగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టమాటీ బాగా ఫ్రై అవనివ్వాలండి. ఈ టమాటీ కొంచెం తొందరగా ఉడకాలంటే మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తీసి చూస్తే చక్కగా ఉడికిపోతుంది, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సందువ చేపల పులుసు. ఇలా చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి ఇప్పుడు చేప ముక్కల్ని వేసేసుకుందాము. కారం ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువ కలపకూడదు, ఈడిపోతాయి. ఈ చేపలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఈ చేపల పులుసు వేసేద్దాము. సింపుల్గా అయిపోతుందండి ఈ చేపల కర్రీ. తగినంత పులుసు వేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇలా ఆయిల్ అంతా తేలేంతవరకు ఉడకబెట్టుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేయడానికి మా మేనకోడలు రెడీగా ఉందండి, తింటుంది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.